హాయ్ ఫ్రెండ్స్, చైత్రమాసంలోని ఏకాదశిని సాధారణంగా వరుధిని ఏకాదశి అంటారు. ఈ రోజున గంగా స్నానం చేసి ధ్యానం చేస్తే జీవితం చాలా అందంగా, రక్షణగా ఉంటుంది. శ్రీ మహావిష్ణువును వివిధ క్రతువులతో పూజిస్తే ముఖ్యంగా లాభముఖ్యాన్ని చూడవచ్చు. ఈ ఏకాదశిని భక్తి శ్రద్ధలతో ఆచరిస్తే మనసులోని కోరికలన్నీ తీరుతాయని, జాతక జాతకులకు జీవితంలోని అసమాన బాధలు తొలగిపోతాయని చెబుతారు. వరుధిని ఏకాదశి 4 మే 2024న జ్యోతిష శాస్త్రం ప్రకారం 1431కి వస్తుంది. ఇది అరుదైన ఇంద్ర కనెక్టర్ను తయారు చేస్తుంది. మే 4, 2024న అంటే శనివారం ఉదయం 11:04 అరుదైన ముద్ర వేయబడుతుంది. రాత్రి 10:07 పూర్వభాద్రపద నక్షత్రం కూడా ఏర్పడుతుంది. ఈ సమయంలో మూడు రాశుల జీవితంలో మెరుగుదల ఉంటుంది. మేషరాశి వారికి జీవితం గతంలో కంటే మెరుగ్గా ఉంటుంది. శ్రీ మహావిష్ణువు అనుగ్రహం ఫలితంగా అన్ని ఆటంకాలు తొలగిపోతాయి. పూర్వం కంటే స్థానికుల జీవితాలు బాగుపడతాయి. ఉద్యోగుల జీతాలు పెరగవచ్చు. వ్యాపారానికి కూడా చాలా మంచి సమయం వస్తుంది. అకస్మాత్తుగా చాలా డబ్బు చేతికి వస్తుంది. మిథున రాశి వారు విష్ణువు అనుగ్రహం పొందుతారు. ప్రజల కొత్త జీవితాన్ని ప్రారంభించవచ్చు. మంచి ఆరోగ్యానికి అవకాశం మునుపటి కంటే ఎక్కువగా ఉంటుంది. ఆర్థిక సమస్యలు కూడా పరిష్కరించబడతాయి. తులారాశి వారికి పెద్ద సమయం రాబోతుంది. ఈ ఏకాదశి నుంచి జాతకులు తిరగబడతారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.